నిలువెత్తు ఒక రాజకీయ డిక్షనరీ. నారా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అభివృద్ధిని చూపించినటువంటి ఒక విజనరీ. ప్రతిపక్షంలో ఉంటే ఒక కార్యకర్తలాగా పోరాడేటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ఒక అమరావతి మహానగరాన్ని నిర్మించదలబెట్టినటువంటి ఒక రూపకర్త. అలాంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాలు ఈ విధంగా పుట్టినరోజు చేసుకోవటం నేను కూడా పర్సనల్గా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. చిన్నప్పటి నుంచి నేను నరసరావుపేట పక్కన రావిపాడు స్కూల్లో చదువుకునేటప్పుడు మొట్టమొదటిసారి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ ఊరు వచ్చారు. ఆ ఊరు వచ్చినప్పుడు ప్రజలు పరిగెత్తి వెళ్ళి ఆయన చూసిన విధానాన్ని ఒక బలమైన జ్ఞాపకంగా నా మదిలో పడింది అప్పుడు. తర్వాత ఎంబీబీఎస్ చదివేటప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజీలో చదివాను నేను 1994 నుంచి 2000 మధ్య. అప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన విధానం కానీ, వారు తీసుకొచ్చిన ఒక వినూత్నమైనటువంటి పథకాలు, ఒక శ్రమదానం కానీ, ఒక జన్మభూమి కానీ, నేను అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పుడే హాస్పిటల్స్కి సడన్గా విజిట్ చేయటం కానీ, ఆ విధంగా యువ వయసులో వారు చేసినటువంటి పథకాలు కూడా బలంగా ఒక రాజకీయ నాయకులు ఒక ప్రోగ్రెసివ్ వైపు ఎలా ఉండాలి అని చూస్తూ పెరిగినటువంటి వ్యక్తిని. గత 10 సంవత్సరాల క్రితం ఒక 5-6 నెలలు వారితో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. ఆ తక్కువ టైంలో కూడా చాలా నేర్చుకున్నాను నేను. నేర్చుకొని మళ్ళీ 10 సంవత్సరాలు అమెరికాలో బిజినెస్లో కూడా ఆయనకి ఎప్పుడో ఒక రోజు చెప్తాను నేను ఏమి నేర్చుకున్నాను అనేది. ఆయన దగ్గర నేర్చుకొని పర్సనల్గా కూడా చాలా బెనిఫిట్ అయ్యాను నేను. మళ్ళీ ఈ సంవత్సరం నుంచి వారితో దగ్గరగా వర్క్ చేస్తూ ఉన్నాను. నాకు తెలియని కోణాలు చాలా తెలుసుకున్నాను ఈ మధ్యకాలంలో. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. ఆయన విజనరీ అని ఎందుకంటారంటే, వర్క్ చేసే విధానంలో ఔటర్ రింగ్ రోడ్ అమరావతి చుట్టూ 70 మీటర్లకి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. ఇండియాలో హయ్యెస్ట్ వెడల్పున్న రోడ్డు 120 మీటర్లు.
70 మీటర్లు శాంక్షన్ చేస్తే గడ్కరీ గారిని 140 మీటర్లు వెడల్పు కావాలని అడిగారు. 140 మీటర్లు ఎందుకు, అక్కడ జనం లేరు కదా, దానికి మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు అడిషనల్గా ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ అవుతుంది, కష్టం అంటే, లేదు లేదు నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాకపోతే ఇది 50 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు హైదరాబాద్ ఎలా ఉందో, కాబట్టి ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే డబ్బు సరిపోదు, ఎన్ని గవర్నమెంట్లు కూడా స్పెండ్ చేయలేవు. ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన ల్యాండ్ కొనాలంటే కొనలేని పరిస్థితి, కాబట్టి మీరు చేయండి, అవసరమైతే నేను ఒక 1000 కోట్లు మా గవర్నమెంట్ నుంచి ఇస్తాను అని చెప్పి ఇండియాలో హయ్యెస్ట్ వెడల్పు ఉండేటువంటి రోడ్డు కోసం గంట సేపు ప్రయత్నించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే జనరల్గా రాజకీయ నాయకులు ఆయన చూసేది ఉండదు. ఇది వాస్తవంగా ఈ రోడ్డు అంతా ఎక్విజిషన్ అయ్యి, ఈ రోడ్డు అంతా అయ్యి ఎన్ని అయ్యేటప్పటికి ఓ 10 ఏళ్ళు పడుతుందో, 5 ఏళ్ళు పడుతుందో, ఎన్ని రోజులు పడుతుందో తెలియని పరిస్థితి. అయినా కూడా ఆయన తపన, ఆయన విజనరీని దగ్గరగా చూసినటువంటి వ్యక్తిని. రెండోది, ఒకసారి ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్ ఎందుకంటారంటే, నైట్ 11 అయింది, పొద్దున్న 9 నుంచి ఢిల్లీలో తిరుగుతున్నాం ఆఫీసుల చుట్టూ. నిర్మలా సీతారామన్ గారితో కలవాలి, వారు ముంబై వెళ్ళారు. నైట్ వారు వచ్చేటప్పటికి 12:30 అవుద్దని చెప్పారు. రేపో ఎల్లుండో కలుద్దాం అంటే, లేదు లేదు 12:30కైనా వారు కలుస్తానంటే నేను కలుస్తానన్నారు. మేము కూడా వర్క్ చేస్తాం, మేము హార్డ్ వర్క్ చేస్తాం, కానీ నాకైతే ఆ మాట విన్నప్పుడు మైండ్ బ్లాక్ అయింది. నైట్ 1 o'clockకి మీటింగ్ అవసరమా అనిపించింది నాకు. అంటే ఒక వ్యక్తి 40-50 సంవత్సరాల పాటు చీఫ్ మినిస్టర్గా అన్నీ అనుభవించి చూసినటువంటి వ్యక్తికి ఇంత తపన, అంటే బోర్ లేకుండా ఇంత తపన అవసరమా అని అనిపిస్తుంది. ఆ విధంగా ఆయన చూసి ఇంకా మనం చాలా నేర్చుకోవాలని నేర్చుకున్నాను. మూడోది, వారు వ్యక్తులు ఎవరో తెలియదు, ఇది చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ ఎవరెవరో ఉంటారు, వాళ్ళకి అక్కడ ఫీజులు కట్టమంటారు అమెరికాలో, వాళ్ళని చదివించమంటారు, అవసరమైతే వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసుకురావడం కోసం ఆయన పర్సనల్గా చెప్తా ఉంటారు. ఇవన్నీ వారు ఎవరికి చెప్పరు. సహాయం చేసేది ఎవరికి, వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. కాకపోతే ఆయనలో ఉన్నటువంటి మానవతావాది కూడా చాలా మందికి తెలియదు. వేరే వాళ్ళ కొంతమందికి ఒకళ్ళిద్దరికి అపోహలు ఉన్నా కూడా అపోహలు కరెక్ట్ కాదు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ వారి నుంచి సహనంతో సమస్యలను ఎలా అధిగమించాలి, నిరంతరం కష్టపడుతూ మెట్టు మెట్టు పెట్టుకుంటూ మహానగరాలు ఎలా నిర్మించాలని వారి దగ్గర నేర్చుకున్నాం. అదేవిధంగా వారు 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మాలాంటి యువతకి ఆదర్శవంతులుగా ఉంటూ మాకు సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తారని తెలుపుకుంటూ వారి కుటుంబానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. Thank you.